హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మనం ఈ వీడియోలో నా తోటలో సిమెంట్ బ్రిక్స్ రాళ్లతో మడులు వేయడం జరిగిందండి. దానికి సంబంధించిన విషయాలన్నీ ఈ వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. ముందుగా ఈ వీడియో చూడబోయే ముందుగా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మంది చూడడానికి, తెలుసుకోవడానికి మీకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ కొత్తగా కనుక చూస్తున్నారు కనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఛానల్లో ఆర్గానిక్గా ఆకుకూరలు అలానే కూరగాయలు పెంచే వీడియోలు వస్తూ ఉంటాయి. ఓకే అండి, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే అండి, నా చుట్టుపక్కల మీకు మొత్తం కనపడుతుంది కదా, ఈ సిమెంట్ బ్రిక్స్తో నేను మడులుగా వేసుకున్నాను. నా తోటలో పెద్ద మొక్కలు ఉన్నాయి, పండ్ల మొక్కలు. అవి రెండు వరుసలుగా ఉన్నాయి. ఒక వరుసకి ఇంకో ఒక మడి, ఇంకొక వరుసకి ఇంకొక మడి అరేంజ్ చేసుకున్నాను ఈ సిమెంట్ బ్రిక్స్తో. ఈ సిమెంట్ బ్రిక్స్ ఇలా మడులు కట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తోట చూడడానికి ముందు కొంచెం ఆకర్షణీయంగా చూడడానికి బాగుండేటట్టుగా ఒకటి. ఇంకోటి ప్రధాన కారణం ఏంటంటే ఈ కలుపు సమస్య అండి. కలుపు విపరీతంగా మన తోటలో వస్తూ ఉంటుంది. దీన్ని మనం చేయడానికి పెద్ద పెద్ద పనిముట్లు లేదా ట్రాక్టర్ కానీ పెట్టాల్సి వస్తుంది. అలా పెట్టడం ద్వారా ఇప్పుడు దాకా పెట్టుకున్న పెద్ద మొక్కలు కూడా కొద్ది కొద్ది అప్పుడప్పుడు డిస్టర్బ్ అవుతున్నాయి, కొన్ని కొమ్మలు ఇరిగిపోతున్నాయి. అలాగనే మనం ఇది ఎలా ఉంటుంది అంటే తోట ఎప్పుడు కూడా తోటలో ఏదో కూరగాయ మొక్కలు ఉంటూనే ఉంటాయి. అలా ట్రాక్టర్ పెట్టినప్పుడు ఏం జరుగుతుందంటే మొత్తం అన్నీ తీసేయాల్సి వస్తుంది. అంటే ఎలాగంటే ఇప్పుడు బెండ మొక్కలు ఉన్నాయి, అవి పోయే లోపల మళ్ళీ బెండ మొక్కలు పెడతాము, లేకపోతే టమాటా మొక్కలను ఆకుకూరలను ఇవి ఒకటి మన తోటలో వస్తూనే ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తాం. ఇలా ట్రాక్టర్ని కానీ ఏదైనా మిషన్ కానీ పెట్టేటప్పటికి అవన్నీ క్లీన్ చేయాల్సి వస్తుంది. మనకు కావాల్సిన భాగం ఉంచుకొని మిగిలిన భాగం దున్నించడానికి స్పేస్ సరిపోదు. ఈ స్థలం అంతా మీకు ఐడియా ఉంది కదా, మొత్తం 5 సెంట్లు స్థలము, చుట్టూ ఫెన్సింగ్ వేయించాను. కొన్ని పెద్ద మొక్కలు, కొంత ప్లేస్ ఏమో మొత్తం కూరగాయలు, ఆకుకూరలు, తీగపాదులు పెంచుకునేటట్టుగా ప్లాన్ చేసుకున్నాను. దానిలో భాగంగా నేను చేసే ఇక్కడ తోటకు వచ్చి ఏదైనా కాసేపు కొద్దిగా పని చేసుకొని సాయంత్రం పూట కాసేపు రిలాక్స్గా కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్దామని వస్తాను. కానీ ఇక్కడ జరిగేదంతా ఏంటంటే ఈ గడ్డి రాగానే ఈ గడ్డి పీక్కోవడమే సరిపోతూ ఉంటుంది. అలానే ఏదైనా స్ప్రే చేసుకుందామన్నా, మీకు ఏదైనా ఉపయోగపడే వీడియోలు చేద్దామన్నా కానీ టైం అసలు ఉండలేదు. కొంచెం వెసులుబాటు కోసం ఈ మడులను ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆ మడుల వరకే నేను ఏదైనా కలుపు తీసుకోవడానికి వీలుగా ఉండిద్ది. తర్వాత ఆకుకూర మడులు కూడా వేసానండి, అవి కూడా మీకు చూపిస్తాను. మొత్తం అరేంజ్మెంట్ అంతా మీకు ఒకసారి చూపిస్తాను. మెయిన్ కలుపు ఏంటంటే మనం ఏ మడిలో ఏ ఆకుకూరలు వేసుకుంటున్నాం, మళ్ళీ ఆకుకూర అయిపోయే టైంకి మళ్ళీ ఇంకో మడి సరి చేసుకొని ఇంకొక ఆకుకూరలు వేసుకోవడం, అలానే ఇంకొక ఏ మడిలో ఏ పంట వేస్తున్నాం, టమాటా కానీ అలానే పచ్చిమిరప, అలా అది లేని భాగంలో మిగిలిన ప్రాంతంలో మనం ఇంకే ఏ మొక్కలు పెట్టుకోవాలి, ఈ మొక్కలు అయిపోయే టైంకి మళ్ళీ ఇంకో పంట వేసుకోవాలి అని ఇలా ఒక ప్లాన్గా ఉండడం కోసం కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఈ పెద్ద మొక్కల చుట్టూ చూసారా, ఇది మడి. మనం తోటలో వచ్చే కలుపు వేస్టేజ్ అంతా కూడా ఈ మడిలోనే వేస్తాను. ఇదంతా కొన్నాళ్ళకి మురిగిపోయి మొత్తం మట్టి అయిపోతుంది. ఇంతకు ముందు కూడా నేను మన తోటలో వచ్చే వేస్టేజ్ అంతా కూడా అక్కడ వేసేవాడిని. అదంతా కొన్నాళ్ళకి మట్టి అయిపోయేది, కొంత మిగిలితే మనం కొద్ది కాలేసేవాళ్ళం. ఇదంతా లేకుండా మన తోటలో వచ్చే ప్రతి గడ్డి మొక్క అలాగనే అరటి ఇలా తీయగానే అరటి మొక్కలు కూడా తీసేస్తాం. అది వచ్చిన వేస్టేజ్ అంతా కూడా ఇలా వేస్తే ఈ పెద్ద మొక్కలకి మల్చింగ్గా ఉండిద్ది. ప్లస్ ఈ ప్లేస్లో గడ్డి మొక్కలు కూడా రాకుండా ఉంటుంది. కొన్నాళ్ళకి ఇదే అదే అదే మొత్తం మట్టిలో కలిసిపోయి మట్టిగా మారిపోతుంది మడి అంతా కూడా. అంటే సింపుల్గా ఉండిద్ది. మనం ఆ మొక్క వరకే మనం ఏదైనా స్ప్రే చేసుకున్నా, కలుపు పెద్ద పెద్ద మొక్కలు ఉంటే పీక్కున్నా కలుపు చేసుకున్నా నీట్గా ఉండిద్ది. చూసారా, ఇలా ఉండిద్ది. ఇక్కడ మడి, ఈ పెసరికి ఇది ఒక మడి, ఇక్కడ రెండు మళ్ళు వేసాను. ఈ సిమెంట్ బ్రిక్స్తో ఈ మడులన్నీ కూడా నేనే నాకున్న నాలెడ్జ్తో నేనే మొత్తం అరేంజ్ చేసుకున్నాను. ఈ బ్రిక్స్ సైజు మీకు చెప్తాను. ఇది వెయిట్లెస్ సిమెంట్ బ్రిక్ అండి. ఇది దీని పొడవు ఇట్లా 2 అడుగులు ఉంది. ఇటువైపు ఏమొచ్చేసరికి 6 అంగుళాలు, అంటే అరడుగు ఉన్నట్టు హైటు. నేను దీన్ని ఏం చేశానంటే ఇలాగ నిలువుగా కనపడుతుంది కదా, ఇలాగ నిలువుగా అంటే ఇలా నేనేం చేశానంటే ఏదైతే మనం మడి ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నామో ముందుగానే ఈ రాళ్ళన్నింటిని కూడా ఇలాగా మొత్తం సెట్ చేసుకున్నాం. ముందుగానే మనం భూమిలో ఇలా మట్టి అంతా తీసి సెట్ చేసుకోవాలి. అలా చేయకముందే ముందుగానే అసలు ఎన్ని రాళ్ళు పడతాయి, ముందుగా మనకి ఎన్ని రాళ్ళు పడతాయి ప్లానింగ్ చేసుకొని తెచ్చుకోవాలి కదా. అట్లాగా బ్రిక్స్ సైజు, బ్రిక్స్ పొడవు నాకు 2 అడుగులు అని ఐడియా ఉంది. ముందు అరుక్కేసాను, అది పెద్ద బ్రిక్, అది కూడా 2 అడుగులు. ఈ దానిలో సగం ఉండుద్ది అనమాట. బై లక్ ఇది నాకు ఈ బ్రిక్ దొరికింది. అవి అయితే ఇంకా చాలా కష్టం అయ్యేదే, అది ఇంకా పెద్ద బ్రిక్ అది. ఈ బ్రిక్తో మనకి ఎన్ని వరుసలు పడతాయి, ఎన్ని వేసుకోవాలి అనే ఒక ప్లానింగ్తో ఎన్ని రాళ్ళు పడతాయి అనేది మనం పేపర్ మీద చిన్న మార్కింగ్ లాగా గీసుకొని సుమారుగా ఇన్ని రాళ్ళు పడతాయి అనే ఐడియాతో మనం అన్ని రాళ్ళు తెప్పించాము. తెప్పించిన తర్వాత ముందుగా ఈ రాళ్ళన్నింటిని కూడా నేను ఇక్కడ ఈ పెద్ద మొక్కలకు మడి చేయాలనుకుంటున్నాను. అందుకని ఏం చేశా, ముందు ఓవరాల్గా రాళ్ళన్నీ చుట్టూ ఈ పెద్ద మొక్కల చుట్టూ ఇలా పెట్టుకున్నాను మడిలాగా. ఇప్పుడు మనకు ఒక ఐడియా వస్తుంది. ఆ ఐడియా ప్రకారం వెడల్పు ఎంత ఉండాలి అనేది మనకు కొంచెం అర్థం అవుద్ది. ఈ వరుసకి ఆ వరుసకి మధ్య గ్యాప్ 4 అడుగుల 4 అంగుళాలు ఉంది, సుమారుగా 4.5 అడుగులు పెట్టాను. అలానే ఈ పొడవు అంటే ఇంకా మనం మొక్కలు ఎంత పొడుగు ఉన్నాయో అంత పొడుగు ఇవి పెట్టుకోవటమే. ఈ సిమెంట్ బ్రిక్లు మనకి ఇప్పుడు మడులుగా ఉపయోగపడతాయి. తర్వాత మనం ఈ ఫ్యూచర్లో ఏదన్నా ఉపయోగించుకునేటప్పుడు మళ్ళీ ఈ రాళ్ళు మనకు ఉపయోగపడేటట్టుగా నేను ప్లాన్ చేసుకున్నాను. ఎక్కడ సిమెంట్ వాడకుండా ఈ రాళ్ళని అరేంజ్ చేసేటప్పుడు ఈ రాళ్ళని ఇలా లైన్గా అరేంజ్ చేయాలంటే ఇది చూసారా, ఇది దారం ఉంది చూసారా, దారం. ఇది తాపీ మేస్త్రీలు ఎక్కువగా వాడతారు. ఇది గట్టిగా ఉండిద్దండి దారం. మన దగ్గర జింకు పైపులు ఉన్నాయి ముక్కలు. ఆ ముక్కల్ని అటువైపు ఒక పోలు, ఇటువైపు ఒకటి, రెండు రాడ్లు దింపుకొని ఈ దారాన్ని కట్టుకున్నాను. ఇప్పుడు అటువైపు రాడ్ ఎంత హైట్లో ఉందో ఇటువైపు కూడా అంతే సేమ్ అదే హైట్లో ఉండేటట్టుగా మన దగ్గర లెవెల్ పైప్ ఉండిద్ది. ఇది తాపీ మేస్త్రీలు ఎక్కువగా వాడతారు. ఇది లెవెల్ పైపు. ఈ పైపులో వాటర్ తీసుకుంటాము. వాటర్ తీసుకొని వాటర్ లెవెల్ చెక్ చేస్తాం అన్నమాట. అంటే అక్కడ నుంచి ఆ పోల్ నుంచి నేను సుమారుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కనపడుతుంది కదా ఇది పోలు. ఈ పోల్ని ఇలా బాదుకున్న తర్వాత ఈ పైప్లో మనం వాటర్ తీసుకొని ఇక్కడ ఈ సిమెంట్ బ్రిక్ మనం ఎంత లోతులో వేసుకోవాలో ముందే కొంచెం మట్టిని తీసుకొని మనం ఈ రాయిని ప్లేస్ చేసుకోవాలి. రాయిని ఎంత లోతుగా వేసుకోవాలో అంత లోతుగా వేసుకున్న తర్వాత ఆ రాయికి సరిపోయేటట్టుగా మనం ఈ దారాన్ని, ఈ పోల్ని మనం భూమిలో దిగ్గొట్టుకోవాలి. దిగ్గొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ రాయి ఎంత హైట్లో ఉందో సేమ్ ఇప్పుడు ఆ చివరి రాయి కూడా అదే హైట్లో ఉండేటట్టుగా మనం ఈ లెవెల్ పైప్తో మనం బ్యాలెన్సింగ్ చేస్తాం. ఈ లెవెల్ పైప్తో దీన్ని ఎలా చేస్తాం అంటే ఇక్కడ వాటర్తో ఇలా కొంచెం తీసుకొని ఇక్కడ హైట్ పెట్టుకొని ఇలాగ మనం ఈ రాయికి ఇట్లా హైట్ పెట్టుకుంటూ వెళ్తాం. ఈ విధంగా ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటే ఈజీగా అయిపోద్ది. ఒకవైపు ఒకళ్ళు, ఇంకొకవైపు ఒకళ్ళు పట్టుకుంటా ఆ చివరి దాకా ఈ వాటర్ లెవెల్ చూసుకుంటూ వెళ్తారు మ్యాచ్ అయ్యేటట్టుగా. ఇక్కడ ఈ రాయి ఏ హైట్లో వేసామో మనం భూమిలో సేమ్ ఆ చివరి కూడా అదే హైట్లో రాయి భూమిలో వేసుకొని ఈ రెండు పోల్లు అటు ఈ పోల్ని మ్యాచ్ చేసుకుని ఈ దారాన్ని మ్యాచ్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు ఈ దారాన్ని బాగా లాగి కట్టుకుని టైట్గా ఈ దారం ఏదైతే అంచు ఉందో ఈ అంచు సరిపోయేటట్టుగా మనం రాళ్ళన్నింటినీ తెచ్చుకుంటూ వెళ్తే నీట్గా వస్తుంది. కావాలని చూడండి, ఇప్పుడు చూస్తున్నారా, ఇలా వరుసగా రాయి దారం ఉండిద్ది. ఈ దారాన్ని మ్యాచ్ అయ్యేటట్టుగా అన్ని రాళ్ళను కూడా మనం నీట్గా పేర్చుకుంటూ వెళ్ళిపోతాము. అయితే ఇక్కడక్కడ నేను సిమెంట్ వాడలేదు, కింద అడుగును కానీ వీటిని మధ్యలో జాయింట్లు కానీ అక్కడ కూడా నేను సిమెంట్ వాడలేదు. ఇలా సిమెంట్ వాడకపోవటం వల్ల ఏం జరిగిందంటే ఈ మళ్ళీ రేపు వర్షపు నీళ్ళు పడినా లేకపోతే మనం ఏదైనా నీటి వాటర్ ఎక్కువ పడినా అవన్నీ కూడా మడంతా నిండకుండా ఈ సందుల ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ తోటలో ఉన్న మట్టి ఎన్ని నీళ్ళు పోసినా సరే అబ్జర్వ్ చేసుకుంటుంది. నీళ్ళు అయితే ఈ మట్టిలో నిలబడవు. నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ మళ్ళీ పడినా ఈ చుట్టుపక్కల ఎక్కడ పడినా కానీ వాటర్ అంతా ఇంకిపోతాయి. ఒకవేళ వాటర్ నిలబడే భూమి అనుకోండి, మనం దేని నిండా మట్టి వేసుకుంటే ఆ మట్టి మీద పడ్డ నీళ్ళన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. నేను ఇక్కడ కొంచెం లోపల ఖాళీ ఉండేట్టుగా ఏర్పాటు చేసుకున్నా కాబట్టి ఈ సందులో పెట్టుకున్నాం. రేపు నీళ్ళు వాటర్ ఎక్కువైనా సరే ఈ సందులోంచి బయటకు వచ్చేస్తాయి. ఇలా ఏర్పాటు చేసుకున్నా. మిగిలిన మడులన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇలా మన దగ్గర ఉన్న పెద్ద మొక్కలన్నీ కూడా ఇలా రెండు వరుసలుగా ఇలా రెండు మడులుగా నేను ఏర్పాటు చేసుకున్నా. ఈ మధ్యలో గ్యాప్ మనం నడవటానికి. ఇంకా పెద్ద మొక్కలు వస్తే తీసేస్తూ ఉంటాము. ఇంకా గడ్డిని ట్రిమ్ చేసుకుని చాలు, మనం నడుస్తూ ఉంటే నీట్గా ఉండిద్ది, బాగుండిద్ది. చూసారా, దానిలో ఉన్న ఈ తోటలో వచ్చే మనకు వేస్టేజ్ అంతా కూడా ఈ మడిలోనే వేస్తాను. అంత గడ్డి కొన్నాళ్ళకి ఇదే ఎండిపోయి మొత్తం మట్టి అయిపోద్ది. మనకి వేస్టేజ్ అంతా బయటకు పోకుండా మన తోటలోనే ఉంటుంది. మన తోటలో అరటి గెల రెడీగా ఉంది ఒకటి, పాకానికి వచ్చింది. ఈ గెల తీయగానే మనం ఏం జరిగిద్ది అంటే ఈ అరటి మొక్క అంతా తీసేయాలి. తీసేసిన వేస్టేజ్ అంతా ఏం చేస్తాను నేను పాదులో వేసుకుంటా. ఇవే మగ్గిపోయి మనకి మంచి కంపోస్ట్గా పెద్ద మొక్కలకు రెడీ అవుద్ది. ఇంకా రెడీ అవ్వగా మిగిలిన మట్టి కూడా, కంపోస్ట్ అవగా మిగిలిన మట్టి కూడా మనకి చిన్న చిన్న మొక్కలు వేసుకోవడానికి కూడా పనికొచ్చింది. సరే, ఈ మడి కూడా మనకి రాళ్ళన్నీ చూడ వరుస కూడా లైన్ చూడండి ఎలా ఉందో. అటువైపు ఇటువైపు సేమ్ 4.5 అడుగులు వెడల్పు ఉండేటట్టుగా, లెంత్ ఏమో ఇంకా మనకున్న ప్లేస్ని బట్టి మనం అరేంజ్ చేసుకుంటాము. వెడల్పు ఎంత తక్కువగా ఉంటే మనం తిరిగి చేసుకోవడానికి అంత బాగుండిద్ది. చూడండి ఇక్కడ గడ్డి చూడండి ఎలా పట్టిపోయిందో, అసలు గడ్డి చూడండి ఎలా ఉందో పూర్తిగా. దీన్ని అన్నింటినీ మనం ఏం చేస్తాం, దేనికి కొద్ది కోసం మనం ట్రాక్టర్ని పెద్ద పెద్ద మిషన్లు పెట్టలేం కదా. అదే మన చేతితో చేయాలంటే మామూలుగా ఉండదు. అందుకని చెప్పి నేనేం చేశానంటే ఈ మడుల్ని ఏర్పాటు చేసుకుంది అందుకే మెయిన్గా. ఇప్పుడు ఏం చేస్తా, ఈ మడుల్లోనే నేను క్లీన్ చేసుకుంటాను. రోజు కొంచెం రోజు కొంచెం అలా క్లీన్ చేసుకొని మనకు కావాల్సిన మొక్కలు పెట్టుకుంటా. ఇది పెద్ద మడి అయిందిలేండి, దీని మధ్యలో 2 పార్ట్స్కి డివైడ్ చేస్తే నడవటానికి ఉండిద్ది. ఒక భాగం టమాటా పెట్టుకున్నా, ఇంకొక భాగం మిరప పెట్టుకోవడానికి బాగుండిద్ది. ఇంకా ఆకుకూరలకు సపరేట్గా ఇవన్నీ మడులు చక్కగా. ఇంతకుముందే గట్టిగా ఒక వర్షం కురిసి వెళ్ళింది. చూడండి మన మడుల్లో ఎక్కడా కూడా వాటర్ నిలబడలేదు. ఈ ఆకుకూర మడుల్లో కూడా చూడండి ఎక్కడా కూడా మొత్తం అన్నీ నీట్గా లోపల ఉన్న గడ్డి అంతా సరి చేసుకున్నాం. చూశారు కదా ఈ ఆకుకూర మడులన్నీ ఎలా ఉన్నాయో. వీటి మధ్య ఖాళీలన్నీ కూడా మనం చుట్టుపక్కలంతా కూడా మనం నడుచుకుంటా వర్క్ చేసుకోవడానికి వదిలిన దారులు అవన్నీ కూడా. ఏ మడికి ఆ మడికి మనం శుభ్రంగా లోపల ఉన్న కలుపు మొక్కలన్నీ ఏరేసుకొని మట్టిని గుల్లగా చేసుకొని మనకు కావాల్సిన ఆకుకూర విత్తనాలన్నీ కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఈ మడిలో మనం పాలకూర విత్తనాలు వేసాం, ఒక మడిలో మనం తోటకూర విత్తనాలు కూడా వేసాం. ఇంకా మిగిలిన మూడు మడులు శుభ్రం చేసి పెట్టాము, వాటికి కూడా వేయాలి. ఇప్పుడు చక్కగా వానబడింది, ఇప్పుడు వేసుకుంటే మంచిగా మొలకలు వచ్చేస్తాయి.
అండ్ ఆకుకూర మడులకి ఈ మడికి మధ్యలో గ్యాప్, ఇది నడవటానికి, మనం నడవడానికి ఇక్కడ పెద్ద మొక్కలు మనం గడ్డిని తీసే పని ఉండదు, ట్రిమ్మింగ్ చేసుకుంటే సరిపోద్ది. పెద్ద పెద్ద మొక్కలు ఏమైనా మలిస్తే తీసేయచ్చు. మనం నడుస్తూ ఉంటే అసలు గడ్డి కూడా ఏమి రాదు, నీట్గా ఉండిద్ది. అలానే ఇటువైపు కూడా మనకి ఇటువైపు కూడా మడులకు చూడండి నడవడానికి ఇటు స్పేస్ వదులుకున్నా. మన తోటలో ఉన్న ఈ సిమెంట్ బ్రిక్ మడులన్నీ చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఏమన్నా సలహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగనే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.